నువ్వు సౌభాగ్యాన్ని కొనేంత రేంజ్ నీలో ఉంటే సౌభాగ్యాన్ని అమ్ముకున్నంత దీనిలో నేను లేను. అందరి తాళిబొట్లు కొనే స్థాయిలో నువ్వు ఉండొచ్చు. డబ్బు ఉన్న పొగరు అందరి దగ్గర చూపించకు జ్యోత్స్న. నువ్వు నా కూతురికి తల్లిగా ఉంటానని అన్నావు కదా, నా కూతురికి తల్లిగా ఉండడం కాదు, మీ అమ్మకి నువ్వు కూతురులా ఫస్ట్ ఉండడం నేర్చుకో అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఏంటి నువ్వు శౌర్యకి తండ్రులు మారారు, తల్లి మారితే తప్పేంటి అని చెప్పి అంటున్నావు కదా, అయినా నువ్వు మీ అమ్మకి కూతురులా ఉండి అప్పుడు నువ్వు నాతో మాట్లాడు. ఇంకా కాదు పోదంటే నాకు సౌభాగ్యాన్ని అమ్మే రేటు నాకు తెలియదు, మీ నాన్నమ్మని అడుగు ఎంతకు అమ్మేస్తుందో తాళిని, అప్పుడు నా దగ్గరకు వచ్చి మాట్లాడు జ్యోత్స్న అనైతే అంటూ ఉంటుంది దీప. ఆ మాటలకి జ్యోత్స్న అయితే అలా షాక్ అయి చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. అయినా నీతో నాకెందుకు మాటలు, మీ నాన్నమ్మ తాళిబొట్టు కొనేసాక వచ్చాక నా తాళిబొట్టు కొనడానికి నువ్వు ప్రయత్నించు, అంతవరకు నీకు మాట్లాడే అధికారం లేదు. ఊర్ల మీద పడి అందరితో నీకు డబ్బుంది కదా అని అందరి సౌభాగ్యాన్ని కొంటే మాత్రం ఊరుకునేదే లేదు. నేను సౌభాగ్యాన్ని అమ్ముకునే దీనస్థితిలో లేను అని చెప్పి అంటూ ఉంటుంది. అయినా ఇంకో మాట అన్నావు కదా, శౌర్యకి తల్లిగా నేను ఉంటాను అని, అసలు శౌర్యకి తండ్రులు మారారా అని నువ్వు ఎలా అంటున్నావు? నీకు నేను చెప్పానా తండ్రులు మారారని అని చెప్పేసి దీప అంటూ ఉంటుంది. ఆ మాటలకి జ్యోత్స్న అయితే అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. శౌర్యకి తండ్రులు మారలేదు, ఎవరూ మారలేదు, కార్తీక్ బాబే శౌర్యకి తండ్రి అని చెప్పి దీప చాలా గట్టిగా చెప్తూ ఉంటుంది. అలా చెప్పగానే జ్యోత్స్న ఒక్కసారిగా షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. అవును, కార్తీక్ బాబే శౌర్యకి తండ్రి అని గట్టిగా చెప్పేసరికి జ్యోత్స్నకి మరి నోటంట మాటలు రాకుండా అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. ఇక దీప అయితే అలా చెప్పేసి ఇక్కడి నుంచైనా నువ్వు జాగ్రత్తగా ఉండి మా విషయాలు జోక్యం చేసుకోకుండా ఉంటే మంచిదని చెప్పి గట్టిగా వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఇక జ్యోత్స్న అయితే ఆ మాటలకి అలా కంగు తిన్నట్లుగా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. దీప అయితే చాలా గట్టిగానే జ్యోత్స్నతో మాట్లాడి అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతూ ఉంటుంది.